ఇది అమ్మవారి జాతర జరిగింది కదా, సో ఆ గుడి అనమాట. మొత్తము లైట్ సెట్టింగ్స్ అయితే నిండిపోయింది. ఇంకా ఇక్కడికి వస్తే మన అమ్మవారు ఊరేగింపుతో వస్తున్నారన్నమాట. గడప గడపకి పూజలు అందుకోవడానికి అయితే ఊరేగింపు వస్తున్నారనమాట. మొత్తం మొత్తం ఊరు మొత్తం చుట్టేసి లాస్ట్ మన ఇంటి దగ్గరికి అయితే వచ్చారు. సో మన ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఇంకా అమ్మవారికి పూజలు అన్నీ అందించి అదే సంతోషంగా అమ్మవారు స్టార్ట్ అయ్యారన్నమాట ఆ రోజు నైట్. ఇక్కడైతే మా ఆయన అయితే వాళ్ళకి కాళ్ళకి నీళ్ళు పోసి పసుపు కుంకుమ అంతా పెట్టి ఇంకా పూజ చేయడానికైతే రెడీ చేస్తున్నారు. అక్కడ వాళ్ళు గరిగ రూపంలో అమ్మవారిని ఊరేగిస్తారు కదా, సో అందుకనేసి సాక్షాత్తు అమ్మవారు వాళ్ళలో ఉన్నట్టు ఫీల్ అయ్యి వాళ్ళకే పూజలు చేస్తామన్నమాట. ఇక్కడ చూడండి, మా పాప కూడా లేచేసింది ఆ టైంకి. మా పాప కూడా లేచి దేవుణ్ణి అయితే మొక్కుతా ఉంది. సో ఇప్పుడైతే అమ్మవారికి పూజ అయితే ఇచ్చి, ఇందాక వచ్చింది వేరే గుడి దేవుళ్ళు అనమాట. రెండు రెండు గుళ్ళది ఒకే రోజు అనమాట జాతర. అదైతే మేము టౌన్కి వెళ్ళే దారిలో ఉన్న గుడి అనమాట. ఇదైతే నేను చూపించాను కదా, లైట్ సెట్టింగ్ వేశారు చూడు గుడి, మేము రెగ్యులర్గా వెళ్ళే గుడి, ఆ గుడి అన్నమాట ఇది. ఆ దేవుళ్ళు అనమాట వీళ్ళు ముగ్గురు. సో వీళ్ళకి కూడా యాస్టీస్ అలాగే కాళ్ళకి నీళ్ళు పోసి నమస్కరించి పూజ అయితే చేశాము. ఇక్కడ ముగ్గులు అయితే వేశారు మా వాళ్ళు. ఇంకా పొద్దున్న చకచక రెడీ అయిపోయి ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళేదానికి బయలుదేరిపోయాము. ఇక్కడ ఆల్రెడీ ఊరు మొత్తం హడావిడి హడావిడిగా ఉంది. ఇక్కడ చూసినట్లయితే రెండు గుళ్ళ వాళ్ళు ఇక్కడ ఆపోజిట్ ఎదురు పడతారనమాట. ఆ గుడికి వెళ్ళే వాళ్ళు, ఈ గుడికి వెళ్ళే వాళ్ళు ఇద్దరు ఆపోజిట్ వస్తారనమాట. ఇది ఎదురు ఎదురు పడతారు. వీళ్ళైతే ఆ గుడికి వెళ్ళే వాళ్ళు, అటు సైడ్ ఉన్న వాళ్ళు అయితే మన గుడికి వచ్చేవాళ్ళు, అదే మేము వెళ్ళే గుడికి వచ్చేవాళ్ళు. ఇద్దరికి మధ్య ఈ డ్రమ్స్ వాళ్ళు అయితే బీభత్సంగా ములు కొడతారనమాట. ఇంకా ఇదైతే నేను తీసుకెళ్ళడానికి రెడీ చేసాను. మా ఇంటి తరపున నుంచి అమ్మవారికి వెళ్ళే సారీ అనమాట, చలివిడి సారీ అనమాట. ఇక్కడ రెడీ చేసి అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళు డ్రమ్స్ వాళ్ళు అయితే వచ్చి ఇంటింటికి వచ్చి అందరినీ తీసుకెళ్తారు. అలాగే మన ఇంటి దగ్గరకు కూడా వస్తారు. వచ్చేసారనేసి ఇక్కడ మా పిన్ని గారు అయితే నాకు మా ఆయన వాళ్ళ అక్క అనమాట తను, వాళ్ళైతే నాకు తల మీద పెడుతున్నారు. పెళ్ళి కాక ముందు వరకు వాళ్ళైతే ఎత్తేవాళ్ళు అనమాట. ఇంకా పెళ్ళైన తర్వాత ఒక్కొక్క కోడళ్ళు, మేము ముగ్గురం తోడుకోడళ్ళు. సో అందరూ ముగ్గురం నలుగురం తోడుకోడళ్ళు అందరూ ఎత్తారు. ఇంకా లాస్ట్ నాదన్నమాట, నేనే అనమాట. ఈ ఇయరే నేను ఎత్తుతున్నాను. ఇంకా వాళ్ళు వచ్చేసారనేసి ఇంకా హడావిడి హడావిడిగా అయితే బయలుదేరుతున్నాము. ఇంటి నిండాకు చుట్టాలు కొందరు రెడీ అయ్యారు, కొందరు రెడీ అవ్వలేదు. సో వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా నేనైతే బయలుదేరిపోయాను, వాళ్ళని వెయిట్ చేయించకూడదు కదా. అక్కడైతే చూడండి మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, ఊరు మొత్తం మా కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. మాదే ఫైనల్గా మన ఇంటి దగ్గరికే వచ్చి తీసుకెళ్తారు.
సో వెయిట్ చేస్తున్నారు అనేసి ఇంకా వాళ్ళని వెయిట్ చేయకూడదు అనేసి మేము రెడీ అయిన వాళ్ళు మాత్రమే తొందరగా బయటకైతే వచ్చేసాము. ఇంకా వాళ్ళైతే వచ్చేసారు ఇంటి దగ్గరికి. ఇంకా మా వాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ కొందరు రెడీ అవుతున్నారు. ఇంకా అదే చెప్తున్నాను నేను, తొందరగా రమ్మని వాళ్ళని, వాళ్ళు వచ్చేసారు అనేసి. అంటే వాళ్ళకి దారి తెలియదు కదా ఎలా వెళ్ళాలి అనేసి, అందుకు మాతో పాటే వస్తారని నేను పిలుస్తున్నాను అనమాట. ఇంకా బయలుదేరిపోయాము. అక్కడ చూడండి మా బావగారు వాళ్ళ అబ్బాయి అంత కెమెరా తీసుకొని, అంటే 2 year నాకు పెళ్ళై 3 years అయింది. 3 years నుంచి లాస్ట్ ఇయర్ అయితే పాప ప్రెగ్నెంట్గా, పాప కడుపులో ఉన్నింది కాబట్టి నేనైతే డెలివరీకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అంతకుముందు ఇయర్ మా పెద్ద తోడు కోడలే ఎత్తారనమాట. నేను జస్ట్ ఇలా కూడా వెళ్ళాను అంతే. ఈ ఇయర్ ఇది కొంచెము బరువు బాధ్యతతో కూడిన పని అన్నట్టు అనిపించింది అనమాట. అది ఎత్తుకుంటూ ఇంకా వెళ్ళడము. ఇంకా ఇక్కడ జాయిన్ అయిపోయామన్నమాట వాళ్ళతో పాటు. ఇంకా ఇక్కడ స్టాప్ చేశారు కాసేపు, ఇంక ఇక్కడ నుంచి బయలుదేరిపోయాము అందరము. ఇక్కడ చూడండి వచ్చేసారు మా వాళ్ళు కూడా, మా వదిన ఇంకా మా అక్క కూతురు అనమాట. వాళ్ళ డ్రెస్, మా అక్క కూతురు డ్రెస్ అయితే బాగుంది కదా, మా పాప డ్రెస్ అయితే. సో ఇక్కడ అందరం అయితే స్టార్ట్ అయిపోయాము, అందరూ బయలుదేరిపోయాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నారో అందరూ. వీళ్ళైతే ఈ డ్రమ్స్ అన్న వాళ్ళు అయితే రాత్రి నుంచి కంటిన్యూస్గా కొడుతూనే ఉన్నారు. అది ఒక జోష్ కదా అందరికీ ఈ డ్రమ్స్ కొట్టడం అంటే. సో చాలా అయితే చాలా బాగుండింది. నాకు ఇదే లాస్ట్ టైం అంత గుర్తులేదు కానీ ఈసారి అన్ని దగ్గరుండి చూసాము, అన్ని దగ్గరుండి అరేంజ్ చేసాము కాబట్టి చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఇంకా చాలా బాగుందన్నమాట. ఇంకా అక్కడి నుంచి మా ఇంటి దగ్గర ఇంకొక గుడి ఉందన్నమాట, చాముండేశ్వరి గుడి. ఆ గుడి దగ్గరికి అయితే వచ్చి ఆ గుడిని చుట్టుకుంటూ అదే ఆ గుడి ప్రదక్షిణ చేసుకుంటూ ఆ గుడికి అయితే వెళ్తాము. ఇది మా ఇంటి దగ్గర ఉన్న చాముండేశ్వరి దేవి గుడి అనమాట. సో ఈ చాముండేశ్వరి గుడి అయితే రౌండ్ వేసుకుంటూ నేను అదే చెప్పాను కదా, 3 years నుంచి నేను ఒక్కసారి కూడా ఈ గుడి ఎలా ఉంటుందనేది చూడలేదు. ఆ రోజే అనమాట ఫస్ట్ టైం అయితే చూసేసాను. అక్కడికి లోపలికైతే వెళ్ళలేదు కానీ ఆ గుడి సరౌండింగ్ మొత్తం రౌండ్ వేసి అయితే వచ్చాము. ఇక చూడండి ఊర్లో ఇంతమంది ఆడోళ్ళు ఉన్నారా, ఇంత ఇంత కలర్ఫుల్గా ఉన్నారా అనేది నాకు ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చూడడము. లాస్ట్ టైం అంతగా నేను గమనించలేదు కానీ ఈసారి అందరినీ చూశాను కదా, సో చాలా హ్యాపీగా అనిపించింది. ఓ అంటే ఇన్ని రోజులు నేను బయటికి ఎక్కడికి వెళ్ళను, ఏది కావాలన్నా మా ఆయన ఇంటికే తీసుకొచ్చి పెడతారు. ఇంకా ఎవరు తెలియదు కదా, లాంగ్వేజ్ వేరే లాంగ్వేజ్, మనకు అంతగా పరిచయం లేదు. సో కొంచెమన్నా కొంచెం లోన్లీ ఫీల్ ఉండేది, ఊర్లో నేను మాత్రమే ఉన్నానేమో ఇంత దూరము వచ్చి అది ఇది అని. కానీ మొన్న జాతరలో చూసిన తర్వాత చాలా సంతోషం వేసింది నాకు, ఊర్లో ఇంతమంది ఉన్నారు బట్ మనమే ఎవరితో మాట్లాడట్లేదు అని నాకే ఒక గిల్టీ ఫీలింగ్ అయితే వచ్చింది. ఇందులో ఇక్కడున్న వాళ్ళలో కొంతమంది నాకు తెలుసు, నేను అందరికీ తెలుసుంటుందేమో కానీ నాకు మాత్రం కొందరే తెలుసు. నా పక్కన నడుచుకుని వస్తున్నారు కదా వాళ్ళు మాత్రం తెలుసు నాకు అంతే. సో అదన్నమాట. ఇంకా గుడి అయితే రౌండ్ వేసుకొని వచ్చేసి మొత్తానికి ఇక్కడ ఇంకోసారి స్టాప్ చేశారు. ఆ గుడి, ఈ గుడి ధర్మకర్త వాళ్ళు అనుకుంటా. ఆ ఇల్లు వాళ్ళు ఆ ఇంట్లో ఉండే వాళ్ళు అందరూ ఇంకా కలిసి ఇంకా వెళ్తామనేసి ఉన్నామన్నమాట. అక్కడ కాసేపు వెయిట్ చేసి ఇంకా వాళ్ళ ఇంటి ముందు అయితే కొంచెం డ్రమ్స్ కొట్టారు. చూడు అందరూ కలర్ఫుల్గా ఉన్నారు, మొత్తం లేడీస్ అంతా కలర్ కలర్గా మొత్తం. ఆ రోజంతా ఊరంతా ఒక పాజిటివ్ వైబ్ అనమాట. ఎక్కడెక్కడి నుంచో బంధువులు అందరూ వచ్చారు. ఎవరెట్లో కానీ మా ఇంట్లో రెండు ఈ జాతర ఇంకా పాప festival రెండు ఉన్నింది కదా, సో అందుకని చుట్టాలు అయితే ఇంటి నిండాకున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము గుడి దగ్గరికి అయితే. అందరూ చూడండి రకరకాలుగా రకరకాలుగా ఉన్నారనమాట. వాళ్ళు డెకరేషన్లు అవి అమ్మవారికి ఆ సారే తీసుకెళ్తారు కదా, సో అవన్నీ. ఇంకా మేము ఆ గుడికి ఇక్కడ నుంచే ఈ డ్యామ్ మీద నుంచే వెళ్ళాలన్నమాట, ఈ బ్రిడ్జ్ మీద నుంచే వెళ్ళాలి. వ్యూ చూడండి ఎంత బాగుంటుందో వెళ్ళేటప్పుడు. ఇది అర్లీ మార్నింగ్ ఒక 6:30 7 ఆ మధ్య అనమాట. చాలా బాగుంది వెదర్ అయితే, చాలా కూల్గా, చాలా చూడ్డానికైతే వ్యూ చాలా బాగుంది. ఇక్కడ చూడండి, చూస్తుంటేనే హ్యాపీగా అనిపిస్తూ ఉంది. అప్పుడైతే తెలియదు కానీ బిజీ బిజీగా ఉన్నాం కానీ వీడియోలో చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇది మా డ్యామ్ అనమాట. ఇది చూడండి, ఇది మొత్తము డ్యామ్ అనమాట. ఈ డ్యామ్ మీద నుంచినే వెళ్ళాలి మేము. అదే చూసుంటారు మీరు చాలా వీడియోస్లో. సో టెంపుల్ అక్కడ నుంచి మొత్తానికి అయితే ఇంకా బయలుదేరేసాము. ఇంకా మా వాళ్ళందరూ రెడీ అయిపోయారు. ఇక్కడ అందరు మిక్స్ అయిపోయినారు అనమాట. అమ్మ వాళ్ళు, అన్న వాళ్ళు అందరు మిక్స్ అయిపోయినారు. ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు. ఒక్కొక్కరు వాళ్ళు వాళ్ళు రెడీ అయ్యి రెడీ అయ్యి రెడీ అయ్యి వచ్చారు. నాతో పాటే కొందరు వచ్చారు కానీ అందరూ రెడీ స్నానం చేసి ఎవరు తొందరగా అయిపోతే వాళ్ళు గుడి దగ్గరికి అయితే డైరెక్ట్ వచ్చేసారనమాట. మొత్తానికైతే నడుచుకుంటూ వచ్చేసాము. పొద్దు పొద్దున్న అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజైతే. నేను చేయగలుగుతానో లేదో అంటే ఆల్రెడీ నాకు జాయింట్ పెయిన్స్ అయితే ఉండింది. ఇట్లా తల మీద పెట్టుకొని ఇట్లా ఒక హ్యాండ్లో ఇది చేసుకుంటూ గ్రిప్ పట్టుకొని అది చెయ్యి ఒకలాగా లాగడం అయితే స్టార్ట్ అయింది. కానీ ఇంకా అంతా దేవుడి దయ అనేసి దేవుడి మీద భారం వేసి అయితే వచ్చేసాము. ఇంకా లాస్ట్ ఇక్కడ గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడ కాసేపు స్టాప్ చేశారు. ఇంకా గుడికైతే ఎంట్రీ ఇచ్చేసాము. గుడికైతే ఎంట్రీ ఇచ్చేసాము. గుడి లోపలికైతే వచ్చి ఇంకా గుడి మొత్తం ప్రదక్షిణ చేసి అవన్నీ వాళ్ళు అక్కడ గుడికి పూజ చేస్తారు కదా పూజారులు, వాళ్ళందరూ తీసుకుంటారనమాట. మనం తీసుకెళ్ళిన చలివిడి ఇంకా అమ్మవారికి సారే అవన్నీ వాళ్ళు అక్కడ పెట్టి పూజ చేసి దాని తర్వాత అయితే మంగళహారతి ఇచ్చి మనకి ఇస్తారనమాట. ఇప్పుడైతే లోపలికైతే అందరూ వచ్చేస్తున్నాము. యాక్చువల్గా అయితే ఈ గుడి దగ్గర నార్మల్గా ఎవ్వరు ఉండరు, కానీ ఆ రోజు చూడండి మొత్తం ఊరంతా గుడి దగ్గరే ఉంది. చూడండి అందరూ మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్కరే మొత్తం అంతా రౌండ్ వేసుకుంటూ వచ్చి అమ్మవారికి అయితే అది అక్కడ కింద వైట్ క్లాత్ అయితే పరిచారు కదా, సో అక్కడ అన్నీ పెట్టేస్తారనమాట. వాళ్ళే తీసి అక్కడ దింపి పెట్టుకుంటారనమాట. పర్లేదు మా వాళ్ళు నన్ను బాగా క్యాప్చర్ చేశారు, తీయలేదేమో అనుకున్నాను. ఇక్కడ పుట్ట ఉంటుందండి, ఆ పుట్టని కూడా చుట్టుకుంటూ ఆ పుట్ట రౌండ్ వేసుకుంటూ ఇంకా రావాలన్నమాట. వచ్చి మొత్తానికి అయితే దాన్ని వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఇది గుడి చిన్నదే కావచ్చు కానీ చాలా మహిమగల అమ్మవారు. సో అందుకే ఎక్కడెక్కడో వేరే ఊర్లో వెళ్ళి సెటిల్ అయిపోయిన వాళ్ళు కూడా వచ్చి మొక్కు తీర్చుకుంటూ వెళ్తారనమాట. అంటే అమ్మవారు అలా ఆ అమ్మ వాళ్ళకి నమ్మకం కలిగించిందన్నమాట. ఇదన్నమాట నేను తీసుకొచ్చినదన్నమాట. ఇంకా మొత్తం ఒక్కొక్కరు అందరిది అలాగే తీసి అందరినీ అదే మొత్తం ఆ వైట్ క్లాత్ మీద అయితే పరుస్తారు. ఇంకా అందరూ అక్కడ పెట్టేసి ఇటు సైడ్ అయితే వచ్చి నిలబడ్డామన్నమాట పూజ కోసము. ఇంకా వీళ్ళైతే పాపం ఈ డ్రమ్స్ అన్నోళ్ళు రాత్రి నుంచి కొట్టి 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 మొత్తానికైతే అందరం అయితే చెల్లించేశారు. ఇంకా వచ్చేసి అయితే లైన్లో నిలబడి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి అది క్లాత్ మీద ఇవన్నీ మొత్తం అమ్మవారికి సారే అదంతా సారే అంతా పెట్టారు కదా, సో ఎంత కలర్ఫుల్గా ఉందో చూడ్డానికైతే. ఆ రోజు ఏం అనిపించలేదు కానీ ఇక్కడ వీడియోలో చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకైతే ఇక్కడ పూజకంతా సిద్ధం చేస్తున్నారు. ఇంకా మంగళహారతి అదే ఆ చలివిడిని అమ్మవారికి వాళ్ళే సమర్పించి మన తరపు నుంచి తీసుకెళ్ళాం కదా, అదంతా అమ్మవారికి సమర్పించి మనకైతే మన అదే ఎవరెవరు తీసుకెళ్ళింది వాళ్ళకైతే మళ్ళీ అప్పచెప్తారనమాట కొబ్బరికాయలంతా కొట్టి. ఇంకా అదైపోయింది మెయిన్ ఘట్టం అన్నమాట ఇది. మన మామూలుగా మన ఆంధ్ర సైడు నాకు తెలిసినంత వరకు అగ్నిగుండం అంటారు కదా, ఏదైనా మొక్కుబడి ఉంటే అగ్నిగుండంలో నడుస్తారు కదా. సో ఇది ఎట్లంటే అగ్ని సెట్ అన్నమాట. చేత్తో అగ్గి సెట్ ఎత్తుకుని అదే విధంగానే వారం నుంచి కంకణాలు కట్టుకుంటూ ఎవరింటికి వెళ్ళకుండా ఏ అంటూ తగలకుండా ఇలా పవిత్రంగా ఉండి ఆ రోజు అగ్గి సెట్ ఎత్తుకుంటూ వెళ్తారనమాట. అప్పుడు పూనకాలు వచ్చేస్తాయి అన్నమాట అందరికీ. ఇంకా మొత్తానికి జాతర ఇట్లా కంప్లీట్ చేసుకుంటూ ఇంకా మా సైడ్ నుంచి అయితే 6 కోళ్ళు 7 కోళ్ళు అయితే కోసాము. ఇంకా మా బావగారు వాళ్ళ అబ్బాయికి అయితే ఒక కోడి ప్రైజ్గా కూడా వచ్చింది. ఇంకా దాన్ని అన్నీ వేసి తినాలి కదా, సో ఇంటికి వచ్చి కాస్ట్యూమ్ మొత్తం చేంజ్ చేసేసి ఇంకా వంటకైతే దిగేసామన్నమాట. ఇక్కడ మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాం అందరూ నైట్ కర్రీ కోసము, చికెన్ కర్రీ కోసము. ఇంకా నెక్స్ట్ డే పాపకు కూడా ఫంక్షన్ ఉంది కదా, సో ఒక్క పూటకి చాలు అనుకున్నాం కానీ అది కూడా ఫుల్గా మిగిలిపోయింది అనమాట చికెన్. 6 కోళ్ళు అంటే ఊరికేనా, దగ్గర దగ్గర అదే ఒక 10 కేజీల దాకా పడిపోయింది అనమాట. ఇదన్నమాట ఈరోజు.